ఒక 10 దూడలు అనుకో 2 లక్షల్లో పడతాయి. అదే గేదెని కొనాలంటే 1,20,000, 1,30,000, 1,40,000 పడుతుంది. ఇవి అన్న ఒరిజినల్ మిన్నీ. ఇది మిన్నీకి వచ్చి కొమ్మలు ఎలా ఊగుతాయి అన్న.
ఓకే. రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడ దూడలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. నమస్తే తమ్ముడు, ఒక్కసారి నీ పేరు, మన లొకేషన్, మన dairyfarm పేరు చెప్పవా?
నమస్తే అన్న. ఓకే, ముందుగా రైతు సోదరులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చి శివ, మా శివ dairyfarm అన్న. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం అన్న. మా విలేజ్ వచ్చి మా దగ్గర ప్యూర్ murra దూడలు, ప్యూర్ బన్నీ దూడలు, జాఫరాబాద్ క్రాసింగ్ దూడలు ఎప్పుడు 365 రోజులు ఉన్నాయి. 50 నుంచి 80 దూడలు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయన్న. మా దగ్గర ఏజ్ వచ్చి సంవత్సరం నుంచి 3 సంవత్సరాల దూడలు ఉంటాయన్న. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దూడ నుంచి 5 దూడలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుని సరిపోద్దన్న. అదే 5 దూడల నుంచి పైన తీసుకున్నారనుకోండి అన్న, 6 కానీ 7 కానీ 8 కానీ 10 కానీ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఇస్తామన్న. 6 తీసుకున్నా ఫ్రీ ఇస్తామన్న.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని దూడలు అమ్మకానికి ఉన్నాయి?
ఇప్పుడైతే 60 నుంచి 80 దూడలు ఉన్నాయన్న రెడీగా సేల్స్.
రెడీగా ఉన్నాయి.
ప్యూర్ murra దూడలు ఉన్నాయన్న. ప్యూర్ murra, బన్నీ, జాఫరాబాద్ క్రాస్ 3 రకాలు ఉన్నాయి.
దీని గురించి ఒకసారి చెప్పు. దీని ఏజ్ ఎంత ఉంటుంది అందాదా, దీని రేట్ ఎంత ఉంటుంది, మదర్ milk ఎంత ఉంటుంది?
ఇది అయితే ఇది వచ్చి 2 సంవత్సరాలన్నర ఏజు, ప్యూర్ murra దూడన్న.
2.5 సంవత్సరాలు. ఓకే ఓకే
చూడండి క్వాలిటీ కూడా చూడండి, నెంబర్ 1 క్వాలిటీ.
ఓకే
రూపాయికోసి రింగ్ అంటారు చూడన్న, ఇదే రింగ్ అన్నది.
ఓకే. ఇప్పుడైతే ఇది 2.5 సంవత్సరాల మీద ఉంది. హీట్కి వచ్చినాయా ఏమన్నా దూడలు?
ఇంక ఇది ఇంకా ఈటు రాలేదన్న.
రాలేదు,
ఒక 3 months 4 monthsలో ఈటుకు వస్తుంది, అప్పుడు చేయించుకోవాలన్న, క్రాస్ చేయించుకోవాలి.
క్రాస్ చేయించుకోవాలి. ఓకే, ఇప్పుడైతే మనకి సంవత్సరం నుంచి ఉన్నాయా దూడలు? సంవత్సరంన్నర నుంచి ఉన్నాయి.
సంవత్సరం నుంచి 3 సంవత్సరాల దూడలు ఉన్నాయన్న.
సంవత్సరం నుంచి 3 సంవత్సరాల దూడలు. ఇదైతే 2.5 సంవత్సరాల దూడలు.
ఈ 2 సంవత్సరాలు అన్న వయసు.
ఇటు సైడ్ ఇవి?
ఇవి అయితే ఇందులో సంవత్సరంన్నర 2 సంవత్సరాల దూడలు ఉన్నాయన్న.
ఓకే, సంవత్సరంన్నర నుంచి సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాల దూడలు అయితే ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి సంవత్సరంన్నర ఇవి?
సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు ఏజ్ అన్న మొత్తం ఇక్కడి నుంచి ఈ లైన్ అంతా.
ఓకే, ఈ లైన్ మొత్తం 1 ఇయర్ నుంచి మనకి 2 ఇయర్స్ వరకు ఉన్న దూడలు కూడా ఉన్నాయి. 3 ఇయర్స్ అటు సైడ్ ఉన్నాయి, అంతేగా?
అవునవును, 3 ఇయర్స్ అయితే 2 సంవత్సరాలన్నర, 3 సంవత్సరాల దూడలు అయితే ఆ పక్క ఉన్నాయన్న.
ఆ పక్క ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 2 ఇయర్స్ లోపు దూడలు. ఇవన్నీ చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేటు కూడా అడుగుదాం ఒకసారి. ఇక్కడ కనబడుతున్నాయి కదా దూడలు, అన్నీ కూడా దూడలు అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా దూడలు కావాలంటే అన్నీ కూడా ఫీమేల్ కాఫ్సే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఒకసారి సెకండ్ది చూడు, సెకండ్ది కాఫ్ చెప్పవా? క్వాలిటీ బాగుంది అది.
ఇది కూడా 2 సంవత్సరాలన్నర ఏజ్ వచ్చి 2 సంవత్సరాలన్నర.
2.5 సంవత్సరాలు. Okay okay, 35,000.
ఇది వచ్చి 35,000 పడుతుంది అన్న, 35,000 పడుతుంది.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత మన దగ్గర అసలు యాక్చువల్గా?
మన దగ్గర వచ్చి 15,000 నుంచి 50,000 దాకా ఉంటుంది అన్న.
ఓకే, 15,000 నుంచి 50,000 వరకు స్టార్టింగ్ రేట్ ఉంటుంది.
15,000 నుంచి స్టార్టింగు, 15,000 నుంచి 50,000 దాకా రేటు ఉంటుంది అన్న.
ఓకే,
అంటే దూరం బట్టి, క్వాలిటీని బట్టి, ఏజ్ని బట్టి రేటు ఉంటుంది అన్న.
రేట్ ఉంటుంది.
రేటు ఉంటుంది.
రేట్ ఏమన్నా మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ మాట్లాడు
రేటు వచ్చి చూసుకుని మాట్లాడుకోవచ్చు అన్న.
అంతే
15,000 నుంచి 50,000 మధ్యలో మాట్లాడుకోవచ్చు. ఏది ఫిక్స్డ్ రేట్ ఉంటుందన్న.
మాట్లాడుకోవచ్చు. ఓకే
వాళ్ళు వచ్చి డైరెక్ట్గా వచ్చి మొత్తం 60 నుంచి 80 దూడలు వాళ్ళు నచ్చిన దూడని సెలెక్ట్ చేసుకుని మాట్లాడుకోవచ్చు అన్న రేటు.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటుందని కూడా తమ్ముడు అయితే చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మనం శివ dairyfarm లో ఉన్నాము రాజమండ్రి దగ్గర. ఇక్కడైతే సంవత్సరం నుంచి 3 సంవత్సరాల దూడలు కూడా సేల్కు ఉన్నాయండి.
చూసుకోవచ్చు.
ఇది వచ్చి 3 సంవత్సరాలు దూడన్న, 3 ఇయర్స్ అన్న ఏజ్.
3 ఇయర్సా? ఓకే, 3 ఇయర్స్.
చూడండి క్వాలిటీ కూడా చూడన్న, ప్యూర్ murra దూడ ఇది.
ఓకే,
ఇది ఆల్రెడీ కట్టించామన్న, క్రాస్ అయిందన్న.
కట్టించారా? క్రాస్ అయింది,
20 డేస్ అవుతుందన్న క్రాస్ అయ్యి.
20 డేస్ అవుతుంది. క్రాస్ ఎట్లా చేపిస్తా? బుల్ ఉందా?
బుల్లు లేదన్న, బుల్లు లేదు, సిమంతో చేపించాం.
బుల్లు లేదు, సెమెంతో చేపించారు. ఓకే
అంటే నిన్న మొన్న అయితే 2 బుల్లులు ఉండేవి అన్న.
ఓకే
ఒక అతను వచ్చి 15 దోలు తీసుకున్నాడు, ఒక అతను వచ్చి 15 దోలు తీసుకున్నాడు అన్న.
ఓకే, వాళ్ళు తీసుకెళ్ళారా?
ఒక అతను ఒకటి తీసుకున్నాడు, ఒక అతను ఒకటి తీసుకున్నాడు.
వాళ్ళు అచ్చా అచ్చా, ఓకే,
అందువల్ల 2 సేల్ అయిపోయినాయి అన్న. అంటే మళ్ళీ 2 రోజుల్లో ఇంకో 2-3 బుల్లు వస్తాయి అన్న.
వచ్చారు.
అవును, 2-3 రోజులు అయితే ఇంకో 3 బుల్లు వస్తాయి. దాన్ని బట్టి బుల్లు కావాలంటే బుల్లు కూడా ఉంటుంది అన్న.
ఓకే, వీటికి క్రాస్ చేయించడానికి బుల్ కావాలన్నా కూడా ఒక 10-15 దూడల దంటకి ఒక మనం ఒక బుల్.
ఓ బుల్లు వేసుకోవాలన్న, బుల్లు వేసుకుంటే బాగుంటుంది అన్న. ఇప్పుడు మనం ఉన్నా లేకున్నా బుల్లు ఉందనుకోండి, అది చూసుకొని దాన్ని బట్టి క్రాసింగ్ చేస్తుంది అన్న, ఇబ్బంది ఉండదు.
ఓకే ఓకే,
మన దగ్గర వచ్చి pure Murrah, Banni, Jafarabadi cross, mini కూడా ఉన్నాయన్న ఈ లోడ్లోని.
మినీ కూడా ఉన్నాయి.
మొత్తం 80 దోళ్ళు ఉన్నాయన్న రెడీగా సేల్స్కి. నెంబర్ 1 క్వాలిటీ దోళ్ళు తెచ్చే ఉన్నాయి వారం అయితే.
ఓకే
వాళ్ళు అన్ని విధాలుగా చూసుకుని తోలుకెళ్ళచ్చు అన్న, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే, మినీ అంటే ఇదేనా? ఇది మినీ.
ఇదిగో అన్న మిన్నీ దూడ ఇదే అన్న, ప్యూర్ మిన్నీ దూడ అన్నది.
ఓకే, చూసుకోవచ్చు. ఓకే
కొంచెం చూడండి, ఇవి అన్న ఒరిజినల్ మిన్నీ. ఇది మిన్నీకి వచ్చి కొమ్మలు ఎలా ఊగుతాయి అన్న.
ఓకే
ఇది ఏజ్ వచ్చి 2 సంవత్సరాలు అన్న.
ఓకే. ఇప్పుడు రైతులు తీసుకుంటే ఈ లాభాలైనా? ఇప్పుడు దూడలు చాలామంది కూడా దూడలు అడుగుతున్నారు, లాభాలు ఉంటాయా?
అవునవును, లాభాలు అన్న.
లాభాలు ఉంటాయా?
ఇప్పుడు గేదె ఇంకో 1,20,000 1,30,000 పెట్టాలన్న.
ఓకే
ఆ 1,20,000 1,30,000 పెట్టేకంతా ఈ ఒక 10 దోళ్ళు తీసుకున్నాడు అనుకోండి, దాన్ని బట్టి తయారు చేసి వాళ్ళు అమ్ముకున్న ప్రాఫిట్ బాగా వస్తుంది అన్న.
ఓకే
లేకపోతే డైరీకైనా పాలకైనా బాగుంటుంది.
ఓకే, దానివల్ల మనకు ఇప్పుడు ఈ దూడలు తీసుకుంటే మంచి లాభాలే కానీ నష్టాలు అయితే ఏం లేవు, ఏముండదు.
అది మంచి నష్టాలు అనేది ఏమి ఉండదన్న. దోళ్ళు తీసుకుంటేనే ఇంకా బాగా ప్రాఫిట్.
ఓకే,
ఇప్పుడు గేదెని తీసుకుంటే కంటే దోళ్ళు తీసుకుంటేనే బాగుంటుంది అన్న, బాగుంటుంది.
బాగుంటుంది. ఓకే,
అంటే దోళ్ళు అనుకో, ఇప్పుడు ఒక దూడ వచ్చి సంవత్సరంన్నర ఏజ్ ఇంకో 20 ఏళ్ళు చొప్పున ఒక 10 దోళ్ళు ఇంకో 2 లక్షల్లో పడతాయి. అదే గేదెని కొనాలంటే 1,20,000 1,30,000 1,40,000 పడుతుంది.
అవును.
ఈ 10 దోళ్ళు మేపుకొని తయారు చేసుకుంటే మనకి ఇంచుమించులో 10 లక్షలు 11 లక్షలు మినిమం ఉంటుందన్న.
ఓకే
అది వాళ్ళు బాగా ప్రాఫిట్ వస్తుంది.
ఓకే, ఇక్కడైతే తమ్ముడు చెప్పింది ఏంటంటే దూడలు తీసుకుంటేనే బెటరు. ఇప్పుడు గేదె తీసుకోవాలంటే 1,50,000 1,60,000 ఉంది కాబట్టి ఆ రేటు పెడితే మనకు ఒక 5-6 దూడలు 10 దూడలు ఇట్లా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది.
అవును,
15,000 నుంచి 10,000 నుంచి 15,000 నుంచి 50,000 వరకు కూడా దూడ ఉంది.
15,000 అన్న స్టార్టింగ్. అవునవును, ఇది మదర్ milk వచ్చి 18 లీటర్లు అన్న.
దీని మదర్ milk అందాజ ఎంత ఉంటుంది దీన్ని? ఓకే, మినీ బ్రీడ్కి సంబంధించింది.
ప్యూర్ మిన్నీ దూడ అన్న ఇది.
ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి చూసుకోండి, దూడలు అయితే సేల్కి ఉన్నాయండి. మొత్తం కూడా ఎన్ని దూడలు ఉంది తమ్ముడు?
మొత్తం 60 నుంచి 80 దూడలు ఉన్నాయన్న ఈ వారం.
80 దూడల వరకు ఉన్నాయని చెప్తున్నారు.
క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ తెచ్చామన్న.
ఓకే, రెగ్యులర్గా వస్తుంటాయి మనకి, వీక్లీ వీక్లీ వస్తుంటాయా?
ఓ వస్తుంటాయి వెళ్ళిపోతుంటాయి అన్న.
వెళ్ళిపోతుంటాయి.
వద్దు, ఈ వారం అయితే పచ్చంగా ఒక 80 దూడలు అమ్మామన్న, 80 అమ్మామన్న ఈ వారం అయితే.
80 మరి ఈ వారం? ఓకే, ఈ వారం అయితే
మళ్ళీ ఈ వారం అయితే మొత్తం 80 దూడలు తెచ్చాం రెడీగా సేల్.
80 వేలు తెచ్చు రెడీగా సేల్.
చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారన్న, 12,000కి 13,000కి దూడలు ఉండవా శివగారు అని అడుగుతున్నారు. అంటే 12,000కి 13,000కి ఉంటాయన్న దూడలు, నీ లేవని చెప్పను. అవి గ్రేడెడ్ murra దూడలు వస్తాయి. గ్రేడెడ్ murra దూడలు తీసుకున్నాడు అనుకున్న రైతు అవి తయారు చేసిన 60,000 70,000 వస్తుంది.
అది మేపుల కోర్సుకి దానికి సరిపోద్ది అన్న.
Okay
అదే ఓ murra దూడ తీసుకున్నాడు అనుకోండి అన్న, ఇప్పుడు సంవత్సరంన్నర దూడ తీసుకున్నాడు అనుకోండి, ఇంకో సంవత్సరంన్నర కష్టపడి మేపాలి. మేపిన తర్వాత దాన్ని కట్టించుకోవాలి. అది మేపు తయారు చేసిన 1,20,000 1,30,000 వస్తుంది, బాగా ప్రాఫిట్ వస్తుంది. అంటే గ్రేడెడ్ murra దూడలు వచ్చి 60-70 ఉంటుంది, దానికి దీనికి ఒక 50,000 60,000 తేడా ఉంటుంది అన్న. నేను ప్రతి రైతుకి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవరైనా వచ్చి నెంబర్ 1 క్వాలిటీ దోలు తీసుకున్నా అన్న, నెంబర్ 1 క్వాలిటీ దోలు తీసుకుంటే వాళ్ళకి అమ్ముకోనాకైనా డైరీకైనా బాగా యూజ్ అవుతాయి అన్న.
okay okay ఓకే.
ఇవి అయితే
దూడలు తీసుకుంటే మాత్రం ఇట్లా లాభాలు ఉంటాయని కూడా తమ్ముడు చెప్తున్నారు. చూసుకోండి, మనకి సంవత్సరం నుంచి 3 సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు కూడా. దీని ఏజ్ ఎంత అంటే ఇందాక 2.5 సంవత్సరాలు, 2.5 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 2 years age.
2 సంవత్సరాలు అన్న, 2 సంవత్సరాలు అన్న.
ఇంకా ఇది మనకి హీట్కి అయితే రాలే, ఇంకా ఈ హీట్కి 3 years ఇంకా హీట్కి అయితే రాలేదు.
ఇంటికి రాలేదన్న, 3 సంవత్సరాలకు వచ్చాయన్న ఇంటికి.
ఒకటి హీట్కి వస్తే క్రాస్ చేయించా అని చెప్పారు. సెమన్ అయితే వేయించారంట, 20 days అయితే అవుతుందని చెప్పారు. ఇవన్నీ కూడా మనకి 1.5 2 years లోపు ఉన్న దూడలండి. మీకు ఎవరికన్నా దూడలు కావాలంటే నేరుగా ఇక్కడ శివ dairyfarmలో ఉన్నాము ప్రజెంట్ అయితే, రాజమండ్రి దగ్గర.
అంతే అన్న.
నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
ఇది మా ఓన్ dairyfarm అన్న, ఎవరో మధ్యవర్తులు ఉండరు.
Own dairy farm. ఓకే
వాళ్ళు డైరెక్ట్గా చూసుకొని 80 దూడలో వాళ్ళు నచ్చిన దూడ కొనుగోలు చేసుకోవచ్చు అన్న, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
okay okay
అది క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందన్న మన దగ్గర.
okay
అందులో అయితే ఇబ్బంది అనేది ఏమి ఉండదు. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఓన్ వెహికల్స్ ఉన్నాయన్న. మాకు ఒక అశోక్ లేలాండ్ ఉంది, DCM ఉంది. అందువల్ల ఒక దూడ నుంచి 5 దూడలు తీసుకుంటే డీజిల్ కొట్టుకోవాలన్న. 5 దూడల నుంచి పైన తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం అన్న. అది చాలామంది రైతులు వచ్చి కొనుగోలు చేస్తున్నారన్న.
okay
ఆంధ్రా నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ చాలామంది రైతులు వస్తూ ఉన్నారన్న మన ఫామ్కి. వాళ్ళు ఉండడానికి ఇక్కడ రూమ్ ఫెసిలిటీ కూడా మాదే ఉందన్న. వాళ్ళు అన్ని విధాలుగా చూసుకుని తోలుకెళ్ళచ్చు అన్న.
ఓకే. ఫైనల్గా ఒకసారి కాంటాక్ట్ నెంబర్ రైతులకు చెప్పరా?
మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం అన్న. మా విలేజ్ వచ్చి మా dairyfarm నేమ్ వచ్చి శివ dairyfarm అన్న. మా దగ్గర ప్యూర్ murra దోళ్ళు, ప్యూర్ బన్నీ దోళ్ళు, జాఫరాబాద్ క్రాసింగ్ దోళ్ళు, మినీ దోళ్ళు మీకు ఎవరికైనా కావాలితే నేరుగా మా శివ డైరీ ఫామ్కి వచ్చి తీసుకుంటే దూడకాడ ఒక 2000 3000 అటు ఇట్లో తగ్గించిస్తాం అన్న. నా ఫోన్ నెంబర్ వచ్చి 8309954558 అన్న. దాన్ని కాల్ చేసి నేరుగా మా శివ డైరీ ఫామ్కి రండి అన్న.
ఓకే తమ్ముడు, thank you.
Okay అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.